భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమానిధి పరిశుద్ధుడా, నమ్మకమైన తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాను. స్తుతులకు పాత్రుడవు, ఆరాధనకు యోగ్యుడవు నాయన. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు నీ నామం ఎంతైనా స్తుతినందదగినది. ప్రభా, మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను, మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నాను. మా దేవుడవని, మా తండ్రివని ప్రభా, మమ్మల్ని పట్టించుకునే దేవుడు అని మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాను. ప్రభా, మీరు బ్రతుకు అని సెలవీయగా దేవా నేటికి నేను బ్రతుకున్నాను. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ప్రత్యేకంగా మా భారతదేశం గురించి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. మా భారతదేశంలో ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభా మొరాదాబాద్ జిల్లా గురించి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ జిల్లాలో దేవా ఆరు మండలాలు, పద్దెనిమిది వందల పది గ్రామాలు ఉన్నాయి ప్రభా. దేవా ప్రభా, ఈ ఆరు మండలాలు, ఈ ఆరు మండలాల్లో ఉన్న పద్దెనిమిది వందల పది గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ నివసిస్తున్న ప్రజలను జ్ఞాపకం చేసుకోండి, నాయకులను, అధికారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వీరందరికీ మారు మనసును, రక్షణ అనుభవమును దయచేయండి. నీవే దేవుడు అని, నీవు తప్ప వేరొక దేవుడు లేడని ప్రభా వాళ్ళు గుర్తించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తా ఉన్నా. నాయకులు, అధికారులు మంచి పరిపాలన చేయగలిగినట్లుగా ప్రభా మీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఏకీభవిస్తున్నటువంటి ప్రార్థనా వీరులను నీ సన్నిధిలో ఎత్తిపట్టుచూ ఉన్నాను. ప్రార్థనలు ఆలకించండి, జవాబులను దయచేయండి. వారి ప్రతి అవసరత, అక్రత మీ మహిమ ఐశ్వర్యములో నుంచి తీర్చమని ప్రభా ఈ మొరాదాబాద్ జిల్లాని నీ సన్నిధిలో ప్రభా ఎత్తిపట్టుచు నీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధనామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్.